మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి గత కొన్ని రోజులుగా క్రైస్తవ్యం బాగా దుఃఖంలోనూ వేదనలోనూ మునిగి ఉన్నదనే సంగతి వాస్తవం. మరి అందరూ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం ఎదురు చూసినప్పుడు అందులో ఊహించని రీతిగా, అనుకోని విధంగా ఆధారాలు ఎంత పకడ్బందీగా ఉన్నా వచ్చిన సమాచారం మేరకు అందరూ మరి అసంతృప్తిని వ్యక్తం చేస్తూ నానా రకాలుగా ఇబ్బంది పడుతూ లోపల నలిగిపోతూ బయటికి చెప్పలేక, కక్కలేక, మింగలేక ఒక్కొక్కరు ఆవేదన పడుతూ కన్నీళ్లు వ్యక్తం చేస్తూ ఆ విషయాన్ని జీర్ణించుకోలేక కష్టపడుతున్నారనే సంగతిని ఎరుగుదును. ఒక పరిశుద్ధుని యొక్క రక్తాన్ని చిందించబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారు దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తారు. అయితే ఇందులో ఒక విషయం ఏమిటంటే, నేను ఈ సమయంలో ఒక వ్యక్తి గురించి మీకు పరిచయం చేయాలని ఆలోచిస్తున్నాను. 1889 సెప్టెంబర్ 3వ తేదీన పంజాబ్లోనే రాంపూర్ అనే గ్రామంలో జన్మించినటువంటి మరి సాధు సుందర్ సింగ్ గారు అనేటువంటి ఒక వ్యక్తి గురించి మీకు ఒక చిన్న పరిచయం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క వ్యక్తి వారి యొక్క కుటుంబం మంచి ధనం కలిగిన కుటుంబం, పేరు ప్రఖ్యాతులు గాంచిన వారు, మతంలో ప్రావీణ్యత కలిగిన వారు, వైరాగ్యంతో ఉండిన వారు. మతం విషయానికి వస్తే తన ప్రాణాలను ఇస్తారు కానీ మతం విషయంలో ఎట్లాంటి రాజీ వాళ్ళకు ఉండదు. వేరే మతాన్ని కానీ వేరే మతం పేరు కానీ ఎత్తితే వాళ్ళు తట్టుకోలేరు, ఊహించలేరు, దాన్ని జీర్ణించుకోలేరు. అయితే ఈ కుటుంబంలో జన్మించినటువంటి సాధు సుందర్ సింగ్ గారు అనేటువంటి ఒక వ్యక్తి 7 సంవత్సరాలకే భగవద్గీతను మరి సంస్కృతంలో చక్కగా వల్లించడం జరిగింది. ఈ బాబుని తీసుకెళ్ళి క్రిస్టియన్ స్కూల్లో వేయటం జరిగింది. క్రైస్తవ స్కూల్లో వేయటం ద్వారాన అక్కడ ఈ మతం మీద ఉన్నటువంటి తోటి అక్కడున్న క్రైస్తవులలో కూడా ఒక గుంపును తయారు చేసి మతానికి అంటే క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఒక గుంపును తయారు చేయడం జరిగింది. చిన్నప్పుడే అంత వైరాగ్యంతో అంత సమూహాన్ని తయారు చేయగలిగాడనంటే పెద్ద అయితే ఎంత క్రూరుడుగా మారతాడో, ఎంత ఉగ్రవాదిగా మారతాడో అనే సంగతి మనం ఆలోచించతగిన విషయం. గ్రూపును తయారు చేశాడు. స్కూల్లోనే ఒక గ్రూపును తయారు చేసి క్రైస్తవులకు వ్యతిరేకంగా క్రైస్తవ స్కూల్లోనే ఒక విప్లవాన్ని స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అది క్రైస్తవ స్కూల్ కనుక అందులో బైబుల్ పంచడం జరిగింది. ఆ బైబుల్ సాధు సుందర్ సింగ్ గారికి ఇస్తే వెంటనే దాన్ని చించివేసి కాల్చివేయడం జరిగింది. బైబుల్ను కాల్చడం జరిగింది. అతనిలో ఒక తృష్ణ మొదలైంది. అసలు నిజ దేవుడు ఎవరో తెలుసుకోవాలి, నిజ దేవుడు ఎవరో తెలుసుకోవాలని ఒక తృష్ణతోటి వేకుజామునే లేచి చన్నీళ్లతో స్నానం చేసి మరి దేవుళ్ళను ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఆయనకెంతమంది దేవుళ్ళు తెలుసో వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ, ప్రతి దేవుడు నా ముందుకు రావాలి, ప్రతి దేవుడు నాతో మాట్లాడాలి, అసలు దేవుడెవరు, దేవుడెవరు, దేవుడెవరు అని ప్రార్థించడం మొదలుపెట్టిండు. కాలం పెరిగిపోతుంది కానీ జవాబు రావటం లేదు. అసలు ఏ దేవుడు పలకట్లేదు, ఏ దేవుడు కానరాటం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా జవాబు మాత్రం రావటం లేదు. చూసి చూసి విసుగు చెంది ఆ గదిలో ఉండి ఒక ఆలోచన చేసుకుంటుండు, ఇలా కుదరదు కానీ ఆఖరిగా ఒక ప్రయత్నం చేద్దాం, నేను చనిపోతా, నా రైలు క్రింద పడి చనిపోతా, రైలు క్రింద పడి చనిపోతా. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నా, మీలో ఎవరైనా నిజమైన దేవుడు గనక ఉండి ఉంటే వారు నాకు ప్రత్యక్షం కావాలి, తక్షణమే ప్రత్యక్షం కావాలని ఒక మంటతోటి అతడు ఒక ఆలోచనతోటి ఒక తీవ్రమైన ఒత్తిడితోటి ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒక దేదీప్యమానమైన వెలుగు చేత యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఉన్న గదిలోకి ఆయనకు ప్రత్యక్షం కావడం జరిగింది. తక్షణమే ఈయన కలవరపడిపోతూ ఆయన వైపు చూస్తూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుడు మాట్లాడేది ఏంటంటే, నా కుమారుడా, నీ కొరకే నేను మరణించిన, నువ్వు నన్నెందుకు ఇంకా ఎంతగానో నన్నెందుకు హింసిస్తావని ప్రభు మాట్లాడటం. మరో క్షణమే ఆయనలో మెరుపు వంటి ఒక వెలుగు ప్రకాశించింది. ఆ తక్షణమే హృదయం ఆనందంతో నిండింది. అసలైన దేవుని యొక్క ప్రత్యక్షత కలిగింది. అసలు ఆ మతం మత్తు నుండి వదలడం జరిగింది. ఈరోజు నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక బైబిల్ గ్రంథాన్ని కాలిస్తేనే దేవుడు విడిచిపెట్టకోకుండా సాధు సుందర్ సింగ్ గారిని ఒక భయంకరమైనటువంటి విప్లవాత్మకమైన పరిచర్య ప్రభు జరిగించినప్పుడు, ఒక దైవజనుడైనటువంటి మరి ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసినటువంటి వ్యక్తి విషయంలో ప్రభు ఎందుకు కార్యం చేయరు? స్టెఫను చావుకు సమ్మతించిన పౌలు వల్లే దేవుడు ఒక బలమైన సైన్యాన్ని తప్పకుండా లేవనెత్తుతారు. మనం ఈ లోకంలో చేయాల్సిన పని ఏమిటంటే దేవుని సువార్తను, దేవుని రాజ్యాన్ని ప్రకటించాలి, దేవుని పని జరిగించాలి. కనుక మన దేవుని బిడ్డలమైన మనం ఒక గ్రంథాన్ని చించితేనే దేవుడు అతనితో మాట్లాడి అతన్ని ఒక గొప్ప శక్తి కలిగిన సేవకుడిగా తయారు చేస్తే, మరి ఒక దైవజనుడి రక్తాన్ని చిందిస్తే దేవుడు ఎందుకు కార్యం చేయడు? ఖచ్చితంగా చేస్తాడు. కనుక దేవుని బిడ్డలందరూ కూడా ఈ మాటలు ఆలకిస్తారని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక మత వైరాగ్యంతో నిండిన వ్యక్తిని మతం మత్తు నుండి మంచి మార్గంలోకి నడిపించిన దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన క్రీస్తు. కనుక కలవరాల బాటలో, కన్నీళ్ల బాటలో మరి ఆలోచించి ఆలోచించి దాని కాలం చాలు. కానీ ఇక దేవుని కార్యం వైపు మనం దృష్టి పెడదాం. దేవుని పని నిమిత్తం మనము ఆయత్తపరచబడదాం. దేవుని యొక్క సంకల్పం ఏమిటో దాని వైపు మనం పరిగెత్తుదాం. ఎందుకనగా దేవుడు తన పనిని తన కాలాన్ని బట్టి చేసుకుంటూ వస్తూ ఉంటారు. కాబట్టి మనం ఆలోచించి ధర్నాలు చేసి, యాగాలు చేసి, పశ్చాత్తాపాలు పడి ఇప్పుడు పోయిన దాని తర్వాత మనం ఏమి చేసినా ఏమి రాదు. కానీ మరి వారి కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నామన్న సంగతి వాస్తవం.